దళిత క్రైస్తవులకు దళిత రిజర్వేషన్లు వర్తింపజేయాలనే డిమాండ్తో ఆగస్టు పదో తేదీ శనివారం సమైక్య నిరసన దినంగా పాటిస్తున్నామని S C commission secretary Reverend Father Anthony Raju, Saint Joseph dental college correspondent Reverend Father G Moses, సాంఘిక సేవా కేంద్రం director Reverend Father T Emmanuel, cathedral church విచారణకర్త ఫాదర్ మైకేల్, ఏపీఎస్ఎస్సి పూర్వపు డైరెక్టర్ డి అబ్రహం తెలిపారు. ఏలూరులోని బిషప్ హౌస్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత డెబ్బై నాలుగు సంవత్సరాలుగా మత ఆధార వివక్ష రద్దు చేసి దళిత క్రైస్తవులకు దళిత హోదా కల్పించాలని శాంతియుత పోరాటం కొనసాగుతోందని అన్నారు. ఈ పోరాటంలో భాగంగానే శనివారం ఏలూరు జేవియర్ నగర్లోని కేథడ్రల్ దేవాలయం నుండి ర్యాలీగా ప్రారంభమై జడ్పీ కార్యాలయం మీదుగా కలెక్టరేట్కు చేరుకుని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందిస్తామని చెప్పారు. ఈ నిరసన క్రైస్తవులంతా ఐక్యంగా జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో విశ్రాంత ప్రధానోపాధ్యాయులు పి థామస్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు తేదీన ఏలూరు నగరంలో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ శాఖలు, అభ్యుదయవాదులు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కొరకు సమైక్య నిరసన దినముగా ర్యాలీ నడిపిస్తున్నారు. దీనికి కారణం ఏమిటంటే రాజ్యాంగ బద్ధం ప్రకారం రాజ్యాంగం ప్రకారము మతము మారితే కులము మారదు. ఈ నినాదం మీద దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు, మైనారిటీలకి పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో నుండి మతము మారితే వారికి దళిత ఎస్సీ హోదాను ఇవ్వలేదు. దీనికి నిరసనగా గత డెబ్బై నాలుగు సంవత్సరాల నుండి భారతదేశం ఉన్నటువంటి దళిత క్రైస్తవులు, ముస్లింలు రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం ప్రకారం వారికి దళిత హోదా ఇవ్వాలని చెప్పి రేపు ఆగస్టు పదవ తారీఖున ఏలూరులో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా నిరసన దినముగా ర్యాలీని చేస్తున్నారు.
క్రైస్తవులందరూ కూడా శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేస్తూ, ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం దళిత క్రైస్తవులకు రిజర్వేషన్ ఇవ్వనందువలన దళిత క్రైస్తవులందరూ కూడా, మేము కూడా దళితులమే కాబట్టి మతానికి సంబంధం లేదు, మాకు కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి ఏలూరు పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులు అభిమానులు అందరూ కూడా రేపటి దినాన జేవియర్ నగర్ కెథీడ్రల్ దేవాలయం దగ్గర నుండి ప్రదర్శనగా, మౌన ప్రదర్శనగా జడ్పీ ఆఫీస్తో కలెక్టరేట్కి వెళ్ళి క్రైస్తవ పెద్దలందరూ కూడా కలెక్టర్ గారికి ఒక వినతి వినతి పత్రాన్ని సమర్పించబోతూ ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి, ముఖ్యంగా ఏలూరు పట్టణంలో ఉన్న క్రైస్తవులు, క్రైస్తవేతరులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని, మరి ముఖ్యంగా ఏలూరు కథోలిక పీఠాధిపతి మోస్ట్ రెవరెండ్ జైరా గారి తరపున మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేకంగా కోరుతున్నాం.
గతంలో ఈ విధంగా మరి దళిత బౌద్ధులు కూడా ప్రభుత్వం మీద ఉద్యమం చేశారు. వారికి పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో మరి యొక్క దళిత హోదాను దళిత బౌద్ధులు కూడా కల్పించింది కేంద్ర ప్రభుత్వం. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో దళిత సిక్కులు కూడా దళిత హోదా కోసం పోరాడారు. వారు కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క దళిత హోదాను కూడా కల్పించి రిజర్వేషన్లు వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. మరి మీరు ఏ స్టాండ్ తీసుకుంటారు? దళిత క్రైస్తవులకి ఇది మరి యొక్క అమలు చేయాలని మరి అక్కడ చాలా రివ్యూ కమిషన్ల రిపోర్ట్ ఉందని చెప్పని మాట్లాడగా, మరి కేంద్ర ప్రభుత్వం మళ్ళా మరి యొక్క కేజీ బాలకృష్ణన్ గారి కమిషన్ వేశారు ఈ మధ్య. మరి ఆ కమిషన్ వారు మళ్ళా స్టడీ చేస్తూ ఉన్నారు. ఇది కేవలం కాలయాపనకే తప్ప దళిత క్రైస్తవులకి న్యాయం చేయాలన్న దృక్పథం మరి ప్రభుత్వానికి లేదని తెలుస్తున్నది. మరి ఈ విషయంలో ప్రభుత్వం స్పందించి దళిత క్రైస్తవులు కూడా రిజర్వేషన్లు ఇచ్చి న్యాయం చేయాలని కోరుతూ ఉన్నాం.
భారతదేశంలో దశాబ్దాలుగా దళితులుగా పుట్టి వారి యొక్క సామాజిక పరిస్థితులను పొందలేకపోవచ్చున్న అనేక మంది దళిత సహోదరులకు ఎస్సీ హోదా ఇవ్వాలని సంచార మరియు మిశ్రా కమిషన్స్ తెలియజేసినప్పటికీ దానిని పాటించలేకపోతున్నారు, దానిని అమలు చేయలేకపోతున్నారు. ఎవరికైతే సామాజిక పరిస్థితులు ఇంకా మారలేదో వారందరికీ కూడా దళిత రిజర్వేషన్ మరియు ఎస్ఆ హోదా ఎస్ఆ హోదాను కల్పించాలని కోరుతూ వేడుకుంటున్నాము.
రేపు అనగా ఆగస్టు పది శనివారం ఉదయం పది గంటలకు అమలోద్భవి కెథెడ్రల్ ప్రాంగణం నుండి దళిత క్రైస్తవులు దళిత రిజర్వేషన్ కోసం నిరసన ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఇది కేవలము ఏలూరు నగరంలో జరిగేది కాదు, యావత్ భారతదేశంలో దళిత క్రైస్తవులు ఎక్కడున్నారో వారందరూ కూడా ఈ నిరసన దినాన్ని పాటిస్తూ ఉన్నారు. కావున ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, అభ్యుదయవాదులు న్యాయమైన, ధర్మమైన, రాజ్యాంగబద్ధమైన ఈ మా డిమాండును మేము పొందగలిగేటట్లుగా అందరూ మాతో సహకరించి ఈ దళిత క్రైస్తవులకు దళిత రిజర్వేషన్లు ఇచ్చే ఉద్యమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాం.